Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం నాటు వేసిన 20 రోజుల తరువాత యూరియాతో పాటు కలిపి చల్లుకోవాల్సిన మందుల గురించి తెలుసుకుందాం. చాలామంది రైతులు యూరియాతో పాటు మళ్ళీ కాంప్లెక్స్ ఎరువులు అయినటువంటి డిఏపి కానీ లేదా 20-20-13 వంటి మందులను కలిపి చల్లుతున్నారు. దీనికి ముఖ్య కారణం కేవలం ఒక్క యూరియానే చల్లితే తొందరగా రోగాలు వస్తాయని రైతులు విశ్వసిస్తున్నారు. కానీ ఇక్కడ నా సలహా ఏమిటంటే, ఆల్రెడీ 20 రోజుల ముందే మనం డిఏపి 14-35-14 లేదా 20-20-13 లేదా 28-28 వంటి ఏదో ఒక కాంప్లెక్స్ ఎరువులను ఖచ్చితంగా మనం వాడి ఉన్నాం. కాబట్టి మళ్ళీ రెండవ దశలో కూడా అనవసరంగా వీటిని వేయవలసిన అవసరం లేదు. వీటిని ఉపయోగించడం వల్ల రైతులకు అధిక ఖర్చు తప్ప ఎటువంటి పెద్దగా ప్రయోజనం ఉండదు. అలా కాకుండా మనం యూరియాతో పాటు మనకు మార్కెట్లో కోరమండల్ వారి Trigold, దీనిని cms అని కూడా అంటారు. దీనిలో ముఖ్యంగా 3 రకాల మైక్రోన్యూట్రియంట్స్ అయినటువంటి కాల్షియం, మెగ్నీషియం మరియు సల్ఫర్ ఉంటాయి. మొక్కకి నైట్రోజన్ మరియు ఫాస్ఫరస్ కాకుండా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ కూడా ఎంతగానో మొక్క యొక్క పెరుగుదలకు ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి వాటిని ఉపయోగించడం చాలా ముఖ్యం. మరియు దీని యొక్క ధర కూడా ఇతర కాంప్లెక్స్ ఎరువులతో కంపేర్ చేస్తే చాలా తక్కువగా ఉంటుంది. లేదా మనకు యూరియాతో పాటు పొటాష్ని కూడా ఉపయోగించవచ్చు. చాలామంది పొటాష్ని పొట్ట దశలో మాత్రమే వేయాలనుకుంటారు, కానీ అలా వేయాలని ఏం లేదు. మనం గంట పోసే సమయంలో కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ యూరియాతో పాటు cms కానీ పొటాష్ కానీ లేదా అదర్ న్యూట్రియంట్స్తో పాటు మనం తెగుళ్లను అరికట్టడం కోసం carbendizam ప్లస్ moncozeb ను కూడా ఉపయోగించి చల్లుకోవచ్చు. యూరియాతో పాటు మనం మొగి పురుగును అరికట్టడం కోసం ferterra లాంటి గ్రాన్యూల్స్తో పాటు వరిలో గంట బాగా రావడానికి biozymes లాంటి గంట మందులు ఉంటాయి. ఇవే కాకుండా మనకు humic acid కానీ, సో ఇలా చాలా రకాల గంట గుళికలు, అలాగే తొలి దశలో మొగి పురుగుని అరికట్టడం కోసం 3G కానీ 10G కానీ 4G లాంటి గుళికలు అందుబాటులో ఉంటాయి. సో వాటిలో ఏదో ఒకటి రెండు కలుపుకొని మనం తొలి దశలో యూరియాతో పాటు కలిపి చల్లుకోవచ్చు. ఈ బయో మందులను చల్లుకోవడం వల్ల నేల కూడా సారవంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ అనవసరంగా ఈ కాంప్లెక్స్ ఎరువులను వేసుకొని ఖర్చులు పెంచుకోవడం తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదనేది నా అభిప్రాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.